హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు రాగి జావకు కావాల్సినవి ఒక కప్పు సగ్గుబియ్యం, మూడు స్పూన్లు రాగి పిండి, కాచి చల్లార్చిన పాలు, తగినంత పంచదార. దీక్షలో మూడు గ్లాసులు వాటర్ తీసుకోండి. స్టవ్ ముట్టించి ఆ నీళ్ళు కొంచెం తెరలే వరకు ఆగి అందులో సగ్గుబియ్యం వేద్దాం. వాటర్ బాగా తెరిగేటప్పుడు పది నిమిషాలు నానబెట్టిన సగ్గుబియ్యం ఒక కప్పు, రెండు నిమిషాలు ఉడకనివ్వండి. మంచిగా ఉడికాయండి. ఇప్పుడు రాగి పిండిని ముందుగానే కలిపి పెట్టుకున్నది ఇందులో వేసేద్దాం. దీన్ని త్వరగా ఎమ్మటనే తిప్పాలి, లేదంటే గడ్డగట్టిద్ది. ఇందులో కొంచెం సాల్ట్ వేద్దామండి, టేస్ట్కి సరిపడా సాల్ట్, కొంచెం పంచదార తగినంత, స్వీట్కి సరిపడా. అది కరిగే వరకు కొంచెం కలుపుతూ ఉందాం.
ఇంక ఇప్పుడు కట్టేద్దామండి స్టవ్. ముందుగానే మనం కాసి పెట్టుకున్న పాలు మజ్జిగ అయినా కలుపుకోవచ్చండి. ఇందులో రెండు లవంగాయలు కూడా పలుసుగా ఉంటే సరిపోతుంది. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుందామండి. రాగి పిండి సగ్గుబియ్యం పాయసం తయారైపోయిందండి. రాగి జావా.